Bigg Boss season nine winner ఎవరో మరో రెండు రోజుల్లో తేలబోతోంది. ఆదివారం జరగబోతున్న గ్రాండ్ ఫినాలే కోసం ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. అయితే బయట మాత్రం కళ్యాణ్ తనూజ ఫ్యాన్స్ మధ్య పెద్ద గొడవ జరుగుతోంది. సోషల్ మీడియాలో తాము సపోర్ట్ చేస్తున్న వాళ్లే విన్నర్ అంటూ తెగ పోస్టులు పెడుతున్నారు. అయితే తాజాగా యష్మి గౌడ, శ్రీ సత్య ఇన్స్టాగ్రామ్ లైవ్ లో మాట్లాడుతూ తనూజపై షాకింగ్ కామెంట్స్ చేశారు. bigg boss హౌస్ లోకి కామనర్ గా అడుగుపెట్టి విపరీతమైన ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నాడు కళ్యాణ్ పడాల. అసలు bigg boss nine winner తనూజే అంటూ ఈ సీజన్ మొదలైనప్పటి నుంచి సోషల్ మీడియాలో పెద్ద హడావిడే జరుగుతోంది. కానీ నాలుగో వారం నుంచి తన గేమ్ గేర్ మార్చి కళ్యాణ్ పడాల విన్నర్ రేస్ లోకి దూసుకొచ్చాడు. లోపల తనూజ, కళ్యాణ్ ఎంత ఫ్రెండ్స్ గా ఉన్నా బయట మాత్రం వాళ్ళ ఫ్యాన్ బేస్ మధ్య సోషల్ మీడియాలో పెద్ద వారే జరుగుతోంది. ఇక ఫ్యాన్స్ తో పాటు పలువురు సెలబ్రిటీలు కూడా అటు కళ్యాణ్ కి ఇటు తనూజకి సపోర్ట్ చేస్తున్నారు. Bigg Boss eight winner Nikhil Maliyakkal, Gautam Krishna, Sohel, Bindu Madhavi సహా అగ్ని పరీక్ష బ్యాచ్ మొత్తం కళ్యాణ్ గెలవాలంటూ మద్దతు ప్రకటించారు. మరోవైపు తనూజకి ముద్దమందారం టీం తేజస్విని గౌడ, మానస్ నాగులపల్లి, భావన లాస్య లాంటి సీరియల్ స్టార్స్ సపోర్ట్ ఇస్తున్నారు. అయితే తాజాగా యష్మి గౌడ, శ్రీ సత్య ఇన్స్టాగ్రామ్ లైవ్ లో తనూజ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. సరదాగా ఫ్యాన్స్ తో లైవ్ లో మాట్లాడుతూ ఉండగా ఒక నెటిజన్ శ్రీ సత్యకి ఓ కామెంట్ పెట్టాడు. సత్య, నువ్వు ముద్దమందారంలో యాక్ట్ చేసి కూడా ఇలా మాట్లాడుతున్నావంటే నువ్వు తనూజని చూసి కుళ్ళుకుంటున్నావని అర్థమైంది అని కామెంట్ పెట్టాడు. దానికి సత్య గట్టిగా ఇచ్చింది, బ్రో నువ్వు చూడంది నేను చూశాను, అందుకే అలా మాట్లాడుతున్నా. ఇక జలసి అంటావా, అంత జలసి అయిపోవడానికి ఏముందక్కడ అని సత్య కౌంటర్ ఇచ్చింది. అదే లైవ్ లో ఉన్న యష్మి తనూజ గురించి గట్టిగా ఇచ్చి పడేసింది. జలసి గురించి మాట్లాడాలంటే మాకు చాలా స్టోరీలున్నాయి చెప్పడానికి, అది చెప్పకుండా నేను గాని సత్య గాని నోరు మూసుకోనున్నామంటే అది మా విజ్ఞత. ఇప్పుడు హౌస్ లో ఉన్న వాళ్ళలో కొంతమందిని నేను బయట కూడా చూశాను కాబట్టి వాళ్ళ చరిత్ర నాకు తెలుసు, అందుకే మా సపోర్ట్ అయితే కళ్యాణ్కే. నిజానికి ఇన్నాళ్లు నేను చెప్పలేదు కానీ నాకు కళ్యాణ్ బిహేవియర్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఈ సీజన్ లో హౌస్ మేట్స్ కి ఎన్ని హింట్స్ వచ్చాయి, చాలా మంది వాటిని విని మారిపోయారు. కానీ కళ్యాణ్ మాత్రం చేంజ్ కాలేదు. ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా నేను నాలాగే ఉన్నాన్రా అని చెబుతూ ఆ నవ్వు ముఖంతోనే ప్రతి టాస్క్ ఆడాడు. తను ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ లో అయితే నేను ఎలా రియాక్ట్ అయ్యేదాన్నో తెలియదు, కానీ కళ్యాణ్ మాత్రం చాలా కామ్ గా తీసుకున్నాడు. నన్ను ఇలా అంటున్నారే ఓకే అని నవ్వుతూనే తీసుకున్నాడు. కామనర్ గా వెళ్లి ఇంత ఫ్యాన్ బేస్ తెచ్చుకోవడం చిన్న విషయం కాదు అనంది యష్మి.